చాలా బాగుంది డాడీ.
చాలా బాగుందా? కలర్.
అంటున్నారు. తక్కువ వే- వేడి మీద ఆరబెట్టాలంట. తక్కువ వేడి మీద ఐరన్ చేయాలి, డ్రై క్లీన్ చేయకూడదు. ప్రతి ప్రత్యక్ష సూర్యకాంతిలో వేలాడదీయాలి.
నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే మా పిల్లలకి స్కూల్లో యూనిఫామ్ ఇచ్చారనమాట. ఆ యూనిఫామ్ ఇచ్చారు, దాని క్వాలిటీ ఎలా ఉంది, అసలుకి ఏమేమి ఇచ్చారు ఈ వీడియోలో తెలుసుకుందాం. తర్వాత ఈ బ్యాగులో పంపించారనమాట. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అని లోగో కనిపిస్తుంది. ఇట్లా ఇట్లా లోగో ఒకటి, not for sale free distribution అని ఉంది. ఇక్కడ బాయ్స్ అయితే బాయ్స్, గర్ల్స్ అయితే గర్ల్స్ అని టిక్ మార్క్ చేశారనమాట. ఓపెన్ చేద్దాం. థిక్నెస్గా ఉందన్నమాట క్లాత్ మెటీరియల్ కూడా. కాకపోతే యూనిఫామ్ మార్చారు. జగన్ అన్న ఒక యూనిఫామ్ ఇచ్చాడు, చంద్రబాబు అన్న ఒక యూనిఫామ్ ఇచ్చాడు. ఇది ప్యాంటుకి కానీ చడ్డీకి కానీ అనమాట పిల్లలకి. ఈ క్లాత్ గురించి కూడా ఒక పేపర్ లాంటిది ఒకటి ఇచ్చారు, చూద్దాం ఆ పేపర్లో ఏం చెప్పారు. సంరక్షణ మాన్యువల్ అంట. Sixty percent polyester cloth, thirty thirty three percent పత్తి. చల్లని సున్నితమైన machine wash thirty three degree వరకు అంట. బ్లీచ్ వేయొద్దు అంటున్నారు, నానబెట్టొద్దు అంటున్నారు. తక్కువ వే వేడి మీద ఆరబెట్టాలంట, తక్కువ వేడి మీద ఐరన్ చేయాలి, డ్రై క్లీన్ చేయకూడదు, ప్రత్యక్ ప్రత్యక్ష సూర్యకాంతిలో వేలాడదీయాలంట. ఇది ఈ క్లాత్ గురించి డీటెయిల్స్ కూడా చెప్పారనమాట. పాలిస్టర్ క్లాత్ అనమాట. థర్టీ త్రీ పర్సెంట్ పత్తి ఉంటుంది అనమాట. ఇక స్కూల్లో యూనిఫామ్ ఇచ్చారు, ఎలా ఉంది?
భలే ఉంది, చాలా బాగుంది డాడీ.
చాలా బాగుందా? కలర్ నచ్చిందా నీకు?
నచ్చింది.
నీకు ప్యాంట్ కావాలా చడ్డీ కావాలా?
Pant uniform,
pant యూనిఫామా?
దీని మీద ప్యాంట్ కూడా ఉంది.
బుగ్గా యూనిఫామ్ ఎలా ఉంది?
వాడికి
వాడి
ఓపెన్ బుక్ మన ఉందా? ఎవరికి భయపడే పనేలే. I don't care.
వాడికి లేదులే, వాడికి స్కూల్ కాదు కదా, అంగన్వాడీ కదా. మా బుగ్గగాడికి మాత్రం యూనిఫామ్ ఇలా ఏడికి ఇచ్చాడు అనమాట జయగాడికి. జయగాడు ఫస్ట్ క్లాస్కి వచ్చేసాడు. సరేనా? ఎట్లా ఉంది యూనిఫామ్?
భలే ఉంది.
భలే ఉందంట. మన యూనిఫామ్ క్లాత్ చూసాం కదా, అవుట్పుట్ ఇలా ఉందన్నమాట మా పిల్లలకి వేస్తే. ఒకసారి వెనక్కి వెళ్ళి బాబు, వెనక్కి వెళ్ళి డాడీ. అది గది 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 షడ్డీ బాగానే ఉంది లుక్ వైజ్గా. ఎట్రా దగ్గరికి రా. ఎట్లా ఉంది యూనిఫాము?
బాగానే ఉంది.
బాగునే ఉందా? బాగుందా?
బాగుంది.
బాగుందా?
సన్నగా ఉంది కానీ చెయ్యి బాగానే చిన్నగా ఉంది కానీ చెయ్యి బా పట్టుంది.
దేంట్లో?
దీంట్లో సన్నగా ఉంది కానీ చెయ్యి ఇది పట్టింది.
దాంట్లో పట్టిందంటే దాంట్లో గుండి పెట్టుకుంటే సన్నగానే ఉంటుందిరా, గుండి తీస్తే లావుగా ఉంటుంది.
ఇదేంది లావుగా ఉంది?
అది లావుగా అంటే ఇక్కడ మణికట్టు దగ్గర సన్నగా ఉంటుంది గుండి పెట్టుకునే వాళ్ళకి.
మనీ కట్టంటే ఇదేనా?
మీకు స్కూల్కి వెళ్ళేటప్పుడు మీకు ఎలాంటి యూనిఫామ్ ఇచ్చారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నేను నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం వైట్ క్లాత్ బ్లూ ప్యాంట్ ఇచ్చేవాళ్ళు అనమాట. అయినా కానీ అదే ప్రభుత్వం వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు, మనమే కొనుక్కొని తెచ్చుకునే వాళ్ళం. Like and share, subscribe.